హాయ్ ఫ్రెండ్స్, ఇవిగోండి ప్యూర్ ఒరిజినల్ పర్లా పిల్లలు ఫ్రెండ్స్. చూసుకోండి, వాటి తోక ఈకలన్నీ కూడా నీట్గా క్లియర్గా కనబడతా ఉన్నాయి. తోకలు ఈకలన్నీ కూడా టూ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు అండి ఇవి. చూసుకోండి పిల్లలు. అదే మొత్తం ఒక ముప్పై పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. బ్యాచ్ వచ్చేసి ఫైనల్గా ఒక్కో పిల్ల సిక్స్ హండ్రెడ్తో ఇస్తారు. ఓకేనా? ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కడికైనా ఇస్తాము. ఆ ట్రాన్స్పోర్ట్కి ఖర్చు మీరు పెట్టుకోవాలి. తర్వాత పిల్లలు చూసుకోండి ఫ్రెండ్స్, ఎంత క్వాలిటీ ఉన్నాయో పిల్లలు. పిల్లలన్నీ కూడా మీకు నీట్గా క్లియర్గా చూపించాలనేసి అన్నీ చూపిస్తున్నాను. ఇవి పిల్లలు. తోక మట్టలు కూడా అన్నిటికీ కూడా ఎక్సలెంట్గా వచ్చున్నాయి. తోక ఈకలు కూడా అన్ని పిల్లలకు కూడా బాగానే ఉన్నాయి. మొత్తం ఒక ముప్పై ఐదు పిల్లల వరకు ఉంటాయి అనుకుంటాను ఫ్రెండ్స్. ఓకేనా? ఎవరికైనా కావాల్సి ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి.